హాయ్ అండి, good morning, welcome back to our channel Lavugani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగే లేచి ఫస్ట్ పని నేను చేసే పని ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం అనమాట. తర్వాత ఏ పని అయినా నేను స్టార్ట్ చేస్తానన్నమాట. అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు శనివారం వచ్చినా ఇదే ముగ్గు వేస్తానండి, మీకు చూపిస్తాను, తర్వాత అర్థమవుతుంది. మా సైడ్ విస్తరాకు ముగ్గు అని అంటారనమాట. 5 చుక్కలు 4 3 అలా పెట్టుకుని విస్తరాకులాగా ఉంటుందన్నమాట. అది మా సైడు శనివారమే వేస్తారు. ఎందుకు వేస్తారో నాకు తెలియదు రీజను. మా అమ్మ అలా వేస్తారు, నాకు ఇంకా అదే అలవాటు అయిపోయిందనమాట. మంగళవారం శుక్రవారం, మంగళవారం అయితే నేను కలువపు వేస్తాను, శుక్రవారం పీట ముగ్గు లాంటిది వేస్తాను, గురువారం పద్మం వేస్తాను, శనివారం మాత్రం ఈ విస్తరాకు ముగ్గు అనేది వేస్తానన్నమాట. ఎందుకు వేస్తారో నాకు రీజన్ తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అయితే ఇలా ఇదిగోండి చూసారు కదా విస్తరాకు ముగ్గు. మీకు ఆ ముగ్గు తడి ఉంది కాబట్టి మీకు అంత క్లారిటీగా ఉండకపోవచ్చు. ఆరిన తర్వాత నేను మీకు పిక్ లాస్ట్లో సెండ్ చేస్తాను. అది చూసి మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎందుకు వేస్తారు శనివారమే ఈ ముగ్గు అనేది. మాకైతే శనివారమే వేస్తారనమాట ఈ ముగ్గు. మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. ఫస్ట్లో నాకు అసలు ఈ ముగ్గు వచ్చేది కాదండి, చాలా కష్టపడేదాన్ని. కలపడం వంకర టింకరగా కలిపేదాన్ని అనమాట. అంటే ఒక ఇలా కలిపే బదులు స్ట్రైట్గా వెళ్ళకుండా వంకరగా వెళ్ళడము, ఎటు కనపడితే అటు స్ట్రైట్గా వెళ్ళిపోవడము అలా చేసేదాన్ని అనమాట. అసలు ముందులో ఈ ముగ్గు అయితే నాకు వచ్చేది కాదు. తర్వాత తర్వాత ప్రాక్టీస్ చేయగా చేయగా వచ్చిందనమాట. నాకైతే పెద్దగా అన్ని ముగ్గులు వేస్తానండి, పువ్వులు ముగ్గులు కానీ చుక్కల ముగ్గులు కానీ వేస్తాను, కానీ అన్నీ లిమిట్ లిమిట్గా వస్తాయి అన్నమాట. హెవీగా పెద్ద పెద్దగా వేయడము అలా రాదు. నా వరకు నేను ఏ వారముకి పూజలకి తగ్గట్టు పండగలకి తగ్గట్టు అయితే నేను వేసుకుంటాను అనమాట. అంతేకాని ఇంకా పెద్ద పెద్దగా అనేవి కాదు. ఎక్కువగా ఫ్లవర్స్ అవి వేస్తూ ఉంటాను, అవి కొంచెం బాగా వచ్చాయన్నమాట. మాకు ఇక్కడ న్యూ ఇయర్ కానీ ఇంకే పండగలకైనా సరే మా క్వార్టర్ కింద ముగ్గేస్తే నేనే వేసాను గుర్తుపట్టేస్తారు. ఎందుకంటే కలువ పూలు వేస్తాను బాగా, అది చూసి నేనే వేసేసాను అనుకుంటారు అనమాట. అయితే ఇక్కడ నేను ముగ్గుల్లో పసుపు కుంకుమ కలర్స్ అయితే వాడతాను, పసుపు కుంకుమ వేయను అనమాట. అయితే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే మా బాబుకి సంబంధించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళే పని ఉందనమాట. అందుకని మా పాప అమ్మ నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పనేసి గిన్నెలు అయితే చిన్న చిన్నవి ఉంటే కొంచెం తోముతుందనమాట. సర్లే చేయమని చెప్పి నేను ఊరుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఎలా అయినా నేను వాటిని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా, ముందు తోమని ఎలా తోముతుందో అని చెప్పనేసి ఊరుకున్నాను. పర్లేదు బాగానే తోమింది. పాల గిన్నెను కొంచెం ఆ మజ్జిగ కవం అనేది కొంచెం జిడ్డు వదలలేదు. పాల గిన్నె సైడ్స్కి మనకు కొంచెం అంటుకుపోయినట్టు ఉంటుంది కదా, అది వదలలేదు పాపం. తనకి గట్టిగా ప్రెషర్ పెట్టి తోమలేదు కాబట్టి మిగిలినవన్నీ బాగానే సోపే కాబట్టి బాగానే కడిగిందనమాట.
అయితే ఈరోజు నేను హాస్పిటల్కి ఎందుకంటే మనకి డాక్టర్లు ఎవరైనా సరే పిల్లలకి ఫలానా అవ్వటం లేదు, పిల్లల ఎదుగుదల ఉండటం లేదు, లేదంటే అసలు ఏజ్ పెరుగుతున్నా కానీ హైట్ కానీ వెయిట్ కానీ గ్రోత్ అనేది లేదు అని చెప్తే డాక్టర్లు మ్యాక్సిమం చెప్పే మాట యాక్టివ్గా ఉన్నాడా, తిన్నాడా, ఆడుకుంటున్నాడా, అది ఉంటే చాలు, మీరు ఎలాంటి ఇబ్బంది పడక్కర్లేదు, భయము పడక్కర్లేదు, నో ప్రాబ్లం అని చెప్పేశారండి. ఆ మాటకే మేము మోసపోయామన్నమాట. అసలు అంటే మాకు తెలిసిన అతనే, మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, మా బాబు పుట్టిన దగ్గర నుంచి బాబు పాప ఇద్దరిని కూడా పీడియాట్రిషియన్ అనమాట. ఆయన దగ్గరికి తీసుకువెళ్ళే వాళ్ళము. ఆయన ఏ రకమైన ప్రాబ్లం వచ్చినా హెల్త్ ప్రాబ్లము టెస్టులు చేసేవాళ్ళు, క్లియర్ చేసేవాళ్ళు, సరైన మెడిసిన్ ఇచ్చేవాళ్ళు, అక్కడ వరకు క్యూర్ అయిపోయేది. కానీ మా బాబు విషయానికి వచ్చేటప్పటికి 4 ఇయర్స్ నుంచి బాబులో గ్రోత్ అనేది లేదు, ఏ రకంగానూ లేదు, హైట్ పరంగానూ లేదు, వెయిట్ పరంగానూ లేదు. మేము ఇలా ఏ ప్రాబ్లం అన్నా వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ 5 డేస్కి రమ్మని మెడిసిన్ ఇస్తారనమాట. అలా 5 డేస్ అయిపోయిన తర్వాత మేము వెళ్తే ఆ డాక్టర్ గారు ఏం చెప్తారంటే, పర్లేదమ్మా ఏం కాదు, వాళ్ళే వచ్చేస్తారు, తింటున్నాడు కదా, ఆడుకుంటున్నాడు కదా, యాక్టివ్గా ఉంటున్నాడు కదా, ఇంకెందుకు మీకు దిగులు అని చెప్పి అంటాడు. అడుగు వచ్చాడు కదా, 4 ఇయర్స్ నుండి అదే హైట్, పాప హైట్లోనే ఉంటాడు. పాప వచ్చింది హైట్, కానీ వాడు హైట్ పెరగడం వెయిట్ పెరగడం ఏది లేదనమాట. ఆ ప్రాబ్లం వల్ల మేము ఈసారి వేరే డాక్టర్కి మార్చి చూపిద్దాము అని అయితే వెళ్ళామన్నమాట. అంటే పీడియాట్రిషియన్ వదిలేసి ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. పీడియాట్రిషియన్ అంటే ఓన్లీ చిన్నపిల్లల వరకే చూస్తారు. ఎంబీబీఎస్ అయితే ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ అలా వచ్చిన దగ్గర నుంచి అందరికీ చూస్తారనమాట. వెళ్దాం అనుకుంటున్నాము. అయితే ఇదిగో ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ నేను మా పిల్లలు ఈరోజు సేమియా ఉప్మా అడిగారు అనమాట. నేనైతే బొంబాయి రవ్వ ఉప్మా అలా వేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు సేమియా ఉప్మా అడిగేసరికి సర్లే పాపం అడుగుతున్నారు కదా అనే ఉద్దేశంతో అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. నేను బొంబాయి రవ్వ ఉప్మా కానీ గోధుమ రవ్వ ఉప్మా కానీ చేసినప్పుడు అందులో చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, అల్లము అలా అన్నీ సన్నగా తరిగి గ్రైండ్ చేసుకొని అంటే తురుముకొని వేస్తానన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ సేమియా ఉప్మా అనేసరికి ఉల్లిపాయ అవైతే నేను వేయను అనమాట. జస్ట్ పప్పులు అలా ఫ్రై చేసి పక్కకు తీసుకుంటాను. నేను ఏ ఉప్మా చేసినా కూడా పప్పులు అనేవి అలా పక్కకే తీసుకుంటానండి. ఎందుకంటే అలా వదిలేసి తాలింపు పెట్టి రవ్వ కానీ సేమియాలు కానీ అలా వేసామంటే వాటర్ వేస్తాం కదా, అందులో బాయిల్ అయిపోయి ఇవి తినడానికి నాకు అంత ఇష్టం అనిపించదు అనమాట. మెత్తబడిపోయి అదొకలాగా అనిపిస్తుంది. అదే ఇలా సైడ్కి తీసి తర్వాత మనము పోపు పెట్టుకుని అన్నీ మామూలు ఉప్మా అయితే ఉల్లిపాయ, టమాటా, అల్లం అవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసి రవ్వ వేస్తాం కదా, అలా చేస్తాను. ఇది సేమియా ఉప్మా కాబట్టి జస్ట్ అలా లైట్గా పోపు వేసి ఉల్లిపాయ ఏమీ లేకుండా ఆ సేమియా వాటర్ వేసేసి సాల్ట్ అనేది వేసి అలా చేస్తాను అనమాట. అవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్ అనమాట. అందుకే మా పిల్లలు అడిగేది సేమియా ఉప్మా అవన్నీ ఉండవు అని చెప్పనేసి సేమియా ఉప్మా ఎక్కువ అడుగుతారు. ఇదివరకు మా పిల్లలు చిన్నప్పుడు నూడిల్స్ ఉప్మా అనేవాళ్ళు అనమాట. వీటిని నూడిల్స్ అనుకునేవాళ్ళు.
Maggi upma, Maggi upma, noodles upma అనేవాళ్ళు. కానీ తర్వాత చెప్పాను నేను, సేమియా ఉప్మా నాన్న ఇది, ఈ ఉప్మా కాదు అని చెప్పాను అయితే నేను చెప్పేదాన్ని అనమాట. ఇలా జస్ట్ తాలింపు వేసేసి వాటర్ వేసి అందులో కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకొని తర్వాత సేమియాలు అనేవి వేసి బాయిల్ అయిన తర్వాత పప్పులు మిక్స్ చేస్తాను అనమాట. ఇందులో అవి ఏరి పక్కన పెట్టే పని ఉండదు, మంట పుట్టదు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏం అడ్డం రావు కాబట్టి ఇది అడుగుతారనమాట ఎక్కువగా. నేను ఎక్కువగా ఇది చేయనండి, నెలకి ఒకసారి రెండుసార్లు చేస్తాను. ఎందుకంటే ఈ సేమియాలు కూడా కొంచెం మైదా ప్రోడక్ట్ ఏమో అని నాకు అనిపిస్తుంది. వీటికి కూడా ఉంటాయేమో నాకైతే ఐడియా లేదు, కానీ ఇది మైదా అనిపిస్తుంది కాబట్టి నేను పెద్దగా ప్రిఫర్ చేయను అనమాట వీటిల్ని. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది, నేనైతే ఆడియో రన్ చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను అసలు ఏం జరిగిందనేది. అలా ఒక సార్ దగ్గరికి వెళితే ఆయన ఏం చేశారంటే స్కానింగ్ అంటే చెస్ట్ దగ్గర మొత్తము వాడికి ఎక్స్రే అనేది తీశారు, బ్లడ్ టెస్ట్ చేశారు. అంటే నేను పలానా ప్రాబ్లం మీద వచ్చామని కాకుండా, అంటే ఏ ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి, జలుబు దగ్గు అలాంటివి ఏమీ లేకపోయినా మామూలుగా ఈ ఎదుగుదల లేదు అన్న విషయం మీదే మేము ఆయన కన్సల్ట్ అవ్వడానికి అయితే వెళ్ళామన్నమాట. అయితే వెళ్తే ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి అని చెప్పానైతే, ఏం లేదు సార్, 4 ఇయర్స్ నుంచి బాబు ఇలానే ఉన్నాడు, హైట్ పెరగలేదు, వెయిట్ పెరగలేదు, ఒక్కొక్కసారి 1 అవర్ కంటిన్యూగా ఆడితే మాత్రం గ్రౌండ్కి వెళ్ళి 3 డేస్ కంటిన్యూగా ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. అసలు తట్టుకోలేకపోతున్నాడు, వేలాడిపోతున్నాడు, బాడీ సహకరించట్లేదు మాకు అని అయితే నాకు అర్థమైంది. కానీ ఏం చేయలేకపోతున్నామండి, బాబు ఆటలకి కంట్రోల్ అవ్వలేకపోతున్నాడు, చిన్నపిల్లోడు కదా, ఆడితేనేమో ఇలా అయిపోతున్నాడు. చూసారు కదా మీరు, బక్కగా అలాగే ఉంటాడనమాట అసలు. అందుకనేసి ఇంకా నేను నార్మల్ పీడియాట్రిషియన్ కాకుండా ఎదురిగి 8 ఇయర్స్ వచ్చేసినాయి కాబట్టి నార్మల్ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళదాము అని చెప్పనేసి అయితే మా హస్బెండ్తో అంటే ఓకే అని చెప్పని ఆయన ఓకే అని చెప్పని అన్నారనమాట. అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా ప్రాబ్లం ఏం కాదండి, ఇలా 4 ఇయర్స్ నుంచి అసలు బాబులో ఎదుగుదల అనేది లేదు, హైట్ పరంగా వెయిట్ పరంగా అసలు ఏ గ్రోత్ లేదు, ఆడితే ఇలా అలసిపోతున్నాడు, 1 అవర్ ఆడితే 3 డేస్ ఫీవర్ వస్తుంది, కంటిన్యూగా స్కూల్ నుంచి ఫోన్ రావడం, వెళ్ళి తీసుకురావడం, కొంచెం పారాసిటమాల్ వేస్తే కంట్రోల్ అవుతుంది, అసలు ఆడితేనే వస్తుందండి, నార్మల్గా రావట్లేదు, మళ్ళీ బాడీ అంతా అలసిపోతుంది, వాడికి సపోర్ట్ చేయటం లేదు, అదైతే మాకు అర్థమవుతుంది. అసలు ప్రాబ్లం ఏంటి, ఇలా అలసిపోవడానికి కారణం ఏంటి, అలా గ్రోత్ లేకపోవడానికి కారణం ఏంటి అని చెప్పని మా బాధ 4 ఇయర్స్ నుంచి అనుభవిస్తున్నామండి ఈ బాధ మేము. అది మొత్తం చెప్పేసరికి ఆయన అన్నారు, ఎక్స్రేలు తీద్దాము, కొన్ని టెస్టులు అయితే చేద్దామమ్మా అని చెప్పనేసి అన్నారనమాట. సర్లే అని చెప్పానంటే ఒక వాడికి ఎక్స్రే తీశారు, ఛాతీ మొత్తం ఎక్స్రే తీశారు, బ్లడ్ టెస్ట్ చేశారు. అలాగే కొన్ని బ్లడ్ టెస్ట్లోనే చాలా రకాలు చేశారు. కళ్ళి కఫం పరీక్ష అంటే ఒకవేళ ఊపిరితిత్తులకు సంబంధించి ఏమన్నా ఉందేమో అన్న విషయం తెలియడానికి కఫం ఉంటుంది కదా మనకు గొంతులో, ఎర్లీ మార్నింగ్ ఆ కఫం పరీక్ష కూడా చేశారనమాట. అవన్నీ చేసి ఒక 2-3 డేస్ తర్వాత రిజల్ట్స్ వస్తాయి, అప్పుడు తీసుకొస్తే నేను చెప్తాను అన్నారు. అలాగే వస్తే వెళ్ళామన్నమాట. వెళ్తే ఏం జరిగిందంటే పైకి ఏమీ లేదు, అంతా బాగానే ఉన్నాడు కదా అని చెప్పని అంటున్నారని మేము చెప్పామన్నమాట. అయితే లేదమ్మా బాబుకి నిమ్ము ఉంది, గుండెల్లో ఊపిరితిత్తుల్లో నెమ్ము ఉందన్నమాట, అందుకని అలా ఉంటున్నాడు. ప్రస్తుతానికైతే నెమ్ము ఉంది బాగా, దానికి సంబంధించి మెడిసిన్ వాడదాము, అది తగ్గినాక మనం ఆలోచిద్దాము అని చెప్పనైతే అన్నారనమాట. అంటే పూర్తిగా నెమ్ము వల్లే అని కూడా ఆయన కన్ఫామ్గా అనలేదు. ప్రస్తుతానికి చూడడానికైతే అలా ఉంది, ముందు అది తగ్గిద్దాము అని చెప్పనేసి ఫుడ్ మాత్రం cooling, ice creams, chocolates, biscuits, Dairy మిల్క్లు, లేస్ ప్యాకెట్లు, కుర్కురేలు, ఇంకా చాలా లిస్టు చదివారనమాట. అవేమీ తినకూడదు, అవి తిన్నావంటే నీకు తగ్గదు అని చెప్పని మా బాబుకే చెప్పారు. సర్లే అని చెప్పి మెడిసిన్ అయితే తీసుకుని వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు దారిలో బాగా ఎండగా ఉందని చెప్పని జ్యూస్ అయితే తీసుకున్నాము. పిల్లలకైతే కూలింగు, స్వీట్నెస్ అయితే వేయనివ్వలేదు, షుగరు. నార్మల్గా గ్రేప్ జ్యూస్ ఒకళ్ళు, బనానా జ్యూస్ ఒకళ్ళకి అలా ఇచ్చామన్నమాట. వాడికైతే ఇవ్వలేదన్నమాట కూలింగ్ కానీ ఐస్ కానీ, అదే సారీ షుగర్ కానీ. నార్మల్గా అయితే తాగాము, ఎక్కువ తాగలేకపోయారు. వాళ్ళ ఆత్రం తప్పితే ఏమీ ఉండదండి అసలు, డబ్బులు దండగ పనులు చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి తప్పినా నాకు తప్పుతుందా, మా పిల్ల డ్రాయింగ్ వేసుకుంటుంది, వీళ్ళు చక్కగా చెస్ ఆడుకుంటున్నారు. నా పని మాత్రం నాది. ఎన్ని గంటలకు వెళ్ళాము, 9:30కి వెళ్ళాము. వంట పని కూడా చేయలేదు నేనైతే. ముందు రెగ్యులర్ కస్టమరే కదా అని ఓపీ రాయలేదు. వెళ్ళిన కొంతసేపు వెయిట్ చేసిన 1.5 అవర్కి ఓపీ రాయాలని చెప్పాడు అతను. ఇంకా అప్పుడు మా హస్బెండ్ వేసుకున్నారు గట్టిగా. అప్పుడు ఇంకా సడన్గా అప్పుడు ఉన్న నెంబర్ కంటిన్యూషన్ నెంబర్ రాసేసాడు. మధ్యలో వాళ్ళని ఆపేసి పంపించాడు అనమాట. ఇంకా వస్తూ వస్తూ నైట్ చేసిన టమాటా పచ్చడి ఉందంటే ఇంకా మా హస్బెండ్ ఇప్పుడు 1:30 అయిపోతుంది, ఇప్పుడు ఏం చేస్తావులే అని చెప్పనేసి కర్రీస్ అయితే తీసుకున్నాము. ఇంటికి రాగానే వాళ్ళ పనుల్లో వాళ్ళు హాయిగా ఆడుకుంటున్నారనమాట. అంత ఎండలో వచ్చి వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు, కానీ నాకు మళ్ళీ వంటింట్లోకి వచ్చి వంట చేసుకొని ఇవి సర్దుకొని ఖాళీగా ఉండడం ఎందుకని మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను. రైస్లో కుక్కర్లో రైస్ పెట్టేశాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్ వీడియో రన్నింగ్లో ఉందని తెలియక వచ్చి సడన్గా అలా అలా వెళ్ళిపోతున్నారు అనమాట. ఆకలేస్తుంది అయిందా అని చెప్పి అడగడానికి వచ్చి వెళ్ళిపోయారనమాట. అలాగా అమ్మో వీడియో ఆన్లో ఉందని చెప్పి చిన్నపిల్లలాగా అలా చేసుకుంటూ వెళ్ళిపోయారనమాట. అందుకే వాళ్ళకి తప్ప నాకు తప్పదు కదా అని చెప్పి ఇంకా నేనైతే ఇంకా నా పని తప్పదు కదా, ఎవరికైనా తప్పదు. అందరూ ఎంత దూరం వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వచ్చి ఇంట్లో ఉన్నా మన ఆడవారికి మళ్ళీ వంటింట్లోకి వెంటనే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అలా అన్నీ సర్దుకున్నాను. ఈ లోపు అయితే రైస్ కంప్లీట్ అయిందనమాట. పెద్దగా మేము బయట కర్రీస్ కూడా తెచ్చుకోమండి. ఎప్పుడన్నా ఇలా టైం మిస్ మ్యాచ్ అయినప్పుడు అలాంటప్పుడు మాత్రమే కర్రీస్ తెచ్చుకుంటాము. ఈరోజు అయితే మామిడికాయ పప్పు తీసుకున్నారు. నేను ఆల్రెడీ పప్పుచారే పెడదామని అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఇంకా అందుకనేసి పప్పు మామిడికాయ తీసుకున్నారు. ఫ్రై అంట, అది దొండకాయ ఫ్రైయో ఏదో ఆ ఫ్రై అయితే తీసుకున్నారు. మా పిల్లలు కత్తిరి ఏది పడితే అది కట్ చేస్తారు, కత్తిరి కూడా పనిచేయట్లేదు అనమాట. చివరికి అలా హోల్ పెట్టి దాన్ని అయితే చింపేశాను నేను. ఇంకా ఆ టైంలో చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలా ఓపెన్ చేసి దానిలో వేసేసాను. ఇంక రైస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే వెళ్ళి ఫ్రంట్ రూమ్లోకి హాల్లోకి అయితే ఫుడ్ మొత్తం జార వేసుకుని భోజనం అయితే చేసేసామన్నమాట. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి మా పిల్లలకి అన్నీ టచ్ అయినాయి. మీకు ఏమన్నా అవసరం అయితే డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.